jessica కషాయం రెడీ చేశాను అనమాట కప్పులోని, ఎందుకంటే ఆమెకి ఇష్టమైన కప్పు అనమాట, కప్పులో తాగుతానంటా ఉంటుంది.
కొంచెమే వచ్చింది, బట్ స్టిల్ మనకి కొంచెం కూడా సరిపోతుంది.
సో ఇంకా స్టార్ట్ చేద్దాం. Hi all, welcome to Jessica Reddy channel. So ఇవాళ మార్నింగే నేను వీడియో తీయడం మొదలుపెట్టాను అనమాట. ఎందుకంటే ఇదిగో దాని తర్వాత మళ్ళీ jessica నన్ను వీడియోస్ అసలు తీయనివ్వదు. అందుకు ఇదిగో ఏం చేస్తుందో చూడండి, పడుకుందని. సో jessica పడుకొని ఉంది. సో పడుకొని ఉన్నప్పుడు నేను చేసేవి ఏంటి అనేది నేను చూపిస్తాను మీకు. సో అందుకని చిన్నగా మాట్లాడుతున్నాను. సో jessica నిద్రపోతున్నాడు. సో తను నిద్రపోయే లోపల నేను అన్ని వర్క్ చేసేసుకోవాలన్నమాట. సో నేనేమో ఫస్ట్ లేచేసి ఇంకా ఫ్రెష్ అయిపోయేసి వెళ్ళి టిఫిన్ చేసుకుందామని చెప్పి ఇవాళ దోశ అనమాట మా ఇంట్లో. సో దోశ వేసుకుంటాను. సో ఒక్క నిమిషం మళ్ళీ వస్తాను. మళ్ళీ వచ్చేసాను. సో దోశ వేసుకుని వస్తాను అన్నా కదా, దోశ వేసుకుని వచ్చాను అనమాట. సో దోశ వేసుకొని jessica తినేసి లేచే లోపల తినేసేయాలి. సో దోశలోకి మా అమ్మ వండింది. సో కొంచెం పండుగారం లాగా టమాటాలు వేసి ఏదో కూరలాగా చేసింది. దాంతోపాటు కొంచెం పప్పు చేసింది అనమాట. సో అది తినేసేసి ఇంకా తను లేసే లోపల తినేసేయాలన్నమాట, లేదంటే మరి తను విసిగిచ్చేస్తుంది నాకు అంటది. ఇంకా తనతో పాటు తిరగాలి. మీకు తెలిసే ఉంటుంది పిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి, ఇంకా చిన్నపిల్లలు ఉన్నాక ఇంట్లో మనకు పనులన్నీ జరగవు అనమాట. సో త్వరగా తినేస్తాను. సో ఇంకా తర్వాత నెక్స్ట్ ఏంటో చూద్దాం. jessica ఇప్పుడిప్పుడే లేచింది. మజ్జు పిల్ల, మజ్జు పిల్లనా,
కాదు
మజ్జు మజ్జుగా ఏదో వాళ్ళ తాత మీద,
యాక్టివ్ యాక్టివ్
వాళ్ళ తాత ఎత్తుకో ఎత్తుకో అని చెప్పి ఎత్తుకోమని చెప్పేసి అట్లుంది. అదో నెక్స్ట్ ఇంకా ఆమెకు టీ, అదే టీ అంటే ఆమెది, ఆమె పేరులో టీ అనమాట.
బిస్కెట్ అమ్మ తెచ్చింది.
బిస్కెట్ తింటావా టీ తాగుతావా jessica?
టీ టీ తాగు,
టీ తాగుతావా?
టీ తాగు, తాగుతావా
తాత తాపిల్ల అమ్మ తాపిల్ల?
చెప్పు.
తాతనా అమ్మనా? థింకింగ్ చేస్తున్నావా దానికి కూడా?
అవునా? టీ తాగుతావా చెప్పు.
థింకింగ్ చెయ్యి, అంతలోపల నేను టీ కాంచుతా. లేచింది, ఇంకా బయటికి పోవాలంట. బయటికి పోయేసేసి టీ తాగాలి. టీ అంటే ఏం లేదు, బూస్ట్ అనమాట. బూస్ట్ ఏమొక టీ. ఎక్కువగా ఎక్కువ ఏదో ఇట్లా అరుగు మీద కూర్చొని ఆరాంగా అటు ఇటు పోయే వాళ్ళందరినీ చూసుకుంటా చల్ల గాలికి కూర్చొని ఏమ్మ బూస్ట్ తాగాలన్నమాట. బూస్ట్ అంటే తాగదు మరి, అందుకే టీ తాగుతాను. టీ టీ అంటే టీ తాగుతాను. తాగేసినామా బూస్ట్? టీ టీ బూస్ట్ తాగేసినావు? కప్పులో తాగుతున్నావా?
సూపర్ బా jessica.
అంటే ఊతుంది.
అంత పోతుందా? మరి మెల్లగా తాగు, అంత పోతుంది. ఇంకా రొంత పోసుకోనమ్మా. పోసుకో పోసుకో, పట్టుకునేలే, పోసుకో.
పోతుంది.
తెచ్చుకోంగా, తీసుకొని తాగు, తాగేసి. ఏం చేస్తాను jessica తాత? జెస్సు ఆట కట్ చేసుకుంటున్నాడు గోర్లు. నీళ్ళు తాగు, నీళ్ళు తాగు, నీళ్ళు తాగు. ఏ తినాలా, తినుకోకుండా అట్లా చేయకూడదు. తినేసేసి నీళ్ళు తాగాల. ఏంది కావాలా?
ఇస్తాను, మళ్ళీ ఇస్తావా, మళ్ళీ ఇస్తావా?
నువ్వు గోర్లు కట్ చేసుకుంటావా? నువ్వు కట్ చేసుకుంటావా గోర్లు? నీకు వచ్చా? నీ పెరిగినాయా? అవునా, సరే కట్ చేసుకుందులే.
తీ ఇది.
చూడు తాతకి ఎంత పెద్దగా ఉన్నాయి కదా. నీళ్ళు తాగుకొని
నీళ్ళు తాగు.
అప్ప తినేట.
నీకు తెలుసు, నీకు నీకు ఇస్తా.
మొండి పిల్ల కదా నువ్వు. తాత మొండి పిల్లోడా, నువ్వు కాదా? అంతేలే.
ఇస్తే కత్తిరి రక్తం వస్తుంది మా, మళ్ళీ రక్తం వస్తుంది.
jessicaకి టిఫిన్ తినిపిస్తున్నాను అనమాట. దోశ 10:30 అయింది. ఈమెకు తినిపించే లోపల నాకు తల ప్రాణం తోకొచ్చేది అనమాట. అయ్యో ఒకసారి చూడండి, ఇదిగో ఇది క్లే బాక్సులు ఉంటేనే ఇంట్లో. సో క్లే బాక్సెస్ ఓపెన్ చేసి ఆమెకి ఇస్తుంటే ఆమె దాంతో ఆడుకుంటూ నాకు తింటుంది అనమాట. సో ఏదో ఒకటి రోజుకి కంపల్సరీ ఏదో ఒక కొత్తది ఆమెకు కావాలి. సో కొత్తది ఆమెకి ఇస్తేనే ఆమె తింటుంది అనమాట. ఇదిగో తీసుకో, ఇదో ఇంకా ఆడుకో, ఇది ఆపెట్టుకో, మళ్ళీ ఎక్కడికి? వాళ్ళ తాత బయటికి పోయినాడంట, అందుకని ఈమె పరిగెత్తుకుంటూ పోయింది బయటికి. ఇంకా సరే అని ఏదో ఒకటి చెప్పి ఇంకా తీసుకొచ్చిన. మళ్ళా కూర్చొని ఇక అవన్నీ పీక్కుంటా దోశ తినేస్తుంది. తొందరగా తినేస్తే ఒక పని అయిపోతుంది ఈమెది. ఈమె పని అయిపోతే ఇంకా ఈమెకు కషాయం ఒకటి చేయాలి. ఆ కషాయం చేసేటప్పుడు కూడా ఒక వీడియో తీసి మీకు ఆ కషాయం ఎట్లా చేసుకోవాలి, ఎప్పుడు వేసుకోవాలి అనేది అన్నీ మీకు పెడతా అన్నమాట. సో మీరు చూడొచ్చు. అండ్ మీరు కూడా మీ పిల్లలకు కానీ లేదంటే ఈవెన్ మీరు కూడా వాడచ్చు అనమాట. సో అంతవరకు మళ్ళీ కలుసుకుందాం. చేశానమ్మా, అప్ప చేశానువా? సరే, అప్ప తినుకుంటే అప్ప చేస్తానవా?
వస్తాడులే తాత,
వస్తా వస్తా, మళ్ళీ వస్తా.
నువ్వు అప్ప చెయ్యి, అంత లోపల తాత వస్తాడు తినేకి. చేశానవా అప్ప?
ఆడే పెడుతున్నా సిమెంటు.
జ్యూస్ అంతా ఒక కప్లోకి వేసాను అనమాట. జెసికాకు కప్ అంటే ఇష్టము. సో కొంచెమే వచ్చింది, బట్ స్టిల్ ఈ కొంచెం కూడా సరిపోతుంది. జెసికా దా తాగుదా, ఇదే నీ కప్పు, చిట్టి కప్పు జ్యూసు తాగేసి తాగల, అట్లా చేయకూడదు జెసికాలి.
జ్యూస్ జ్యూస్ తాగు తాగు, నీకు చేప చేసి ఇద్దాం, తాగితేనే పో.
లే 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 లే, చేప చేయించుకో తాతతో. చేపనా లడ్డునా?
చేప లడ్డూలు ఉన్నాయి.
మా కషాయం అంటేనే నీకు అదొక ఇబ్బంది.
రసాయనం.
అసలు 3 days 1 week నుంచి జెసికాకు ఫుల్ కాఫ్, కోల్డ్ అవన్నీ ఉండే కదా. సో అందుకోసం అని చెప్పి ఎక్కువ ఎండలో పంపలేదన్నమాట, ఎండ ఉంటుందని చెప్పి. ఏంది మా ఫోటో తీయలేదు, మా ఫోటో తీయలేదులే, సిగ్గుపడుతున్నావా ఫోటో తీర్చనని? చూపిస్తా ఉండు. ఫోటో తీయద్దు ఫోటో తీయద్దు అంటుందా, అందుకని ఇంకా నేనే మాట్లాడేస్తాను. అందుకు ఎండలో కాసేపు తిరగనీలే అని చెప్పి ఈరోజు తలకు పోసానమాట. హెడ్ బాత్ చేయించేసి కొంచెం ఆవిరి పెట్టి, అది ఏమంటారు మామూలుగా పొగేస్తారు కదా సాంబ్రాణి అవన్నీ, సాంబ్రాణి వేయకుండా ఏమంటారు ఇది పసుపును చక్కెర రాగి పిండి అవన్నీ సాంబ్రాణి వేసేసి ఇంకా తనని కొంచెం సేపు ఎండలో ఉన్నీలే అని చెప్పి ఎండలో వాకింగ్ చేయమని చెప్పి యాపిల్ తినిపిస్తున్నాను అనమాట.
నీళ్ళ
ఇప్పుడేమో టైం 12:20 అవుతుంది. సో 12:20 ఇంకా అన్నం చేసేసి ఈవిడ గారికి మధ్యాహ్నానికి అన్నం పెట్టాలి కదా, సో మధ్యాహ్నానికి అన్నం చేస్తున్నాను అనమాట. సో అన్నం చేసేసేసి ఇంకా మళ్ళీ అన్నం తినేసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాము.
ఈడికి రా.
సో ఇలాంటి వీడియోస్ అండ్ ఇంకా కొన్ని చిట్కాలు, ఇదే ఏమంటారు చిన్నపిల్లలకి వాడే హోమ్ రెమెడీస్ ఏమన్నా కావాలంటే కూడా మీరు నాకు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయొచ్చండి.
ఆడా.
అండ్ అట్లాగే ఏమంటారు ఇంకా ఏమన్నా నేను ఇంప్రూవ్ చేసుకోవాలి వీడియోస్ తీయడంలో అంటే కూడా మీరు నాకు సపోర్ట్ చేయొచ్చు. అండ్ మీరు కమెంట్ చేయండి, నేను మాట్లాడతాను, నేను రిప్లై కూడా ఇస్తానండి మీకు. సో ఇక్కడితోని ఈ వీడియో అయితే నేను ఎండ్ చేయాలనుకుంటున్నాను. సో ఇంకా వర్క్ చేసుకొని ఇదిగో ఈమెకు అన్నం తినిపించుకోవాలి కదా, అది ఇంకొక పెద్ద టాస్క్ అనమాట అన్నం తినిపించడము. ఓకే ఫైన్, సరే ఇంకా. So thank you so much for watching till now. So have a great day. Bye.